మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని అక్షరాలా నిజం చేసి చూపుతున్నారు తిరుమలలోని శ్రీవారి సేవకులు. నిత్యం తిరుమలకు వచ్చే లక్షలాది భక్తులనే భగవంతునిగా భావిస్తూ నిస్వార్థంగా సేవలో తరిస్తున్నారు. దాదాపు నాలుగు వేల మంది శ్రీవారి సేవకులకు బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమలలోని సేవలు అందిస్తున్నారు. టీటీడీ శ్రీవారి సేవకులకు సేవలు అందించాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడెక్కడ సేవ చేయాల్సి ఉంటుంది, ఎలాంటి నిబంధనలు ఉంటాయన్న వివరాలు తిరుమల నుంచి మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
మాధవ సేవ అని చెప్పి మన ధర్మాల్లోనే ఉంది. ఎవరికైనా సేవ చేస్తే అది సాక్షాత్తు భగవంతునికే ఆ సేవ చెందుతుంది అనేది కూడా దాని అర్థం. దాన్ని అక్షరాల నిజం చేసి చూపిస్తున్నారు తిరుమలలోని శ్రీవారి సేవకులు. పుట్టపర్తి దగ్గర నుంచి స్ఫూర్తిగా ఈ శ్రీవారి సేవను ఇక్కడ టీటీడీలో కూడా అమలు చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా కూడా నిస్వార్థంగా ఇక్కడికి వచ్చిన భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు దాదాపు పది రోజుల పాటు ఇక్కడ తిరుమలలో అలాగే టీటీడీ ఇతర అనుబంధ విభాగాల్లో కూడా సేవలు అందిస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము వీళ్ళందరూ కూడా శ్రీవారి సేవకులు. మొత్తం కూడా ఇలా వేలాది మంది ఇక్కడ వచ్చి ఇక్కడ స్వామివారికి భక్తులకి సేవలు అందిస్తూ ఉంటున్నారు. ఇక్కడ ఇటు పది రోజుల పాటు సేవ కోసం ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చిన తమకు నిర్దేశించిన పనులను చేస్తూ కూడా ఎక్కడైతే సేవ చేయాలో అక్కడ శ్రీవారి ఆలయంతో పాటు వివిధ విభాగాల్లో కూడా సేవలు నిత్యం అందిస్తూ ఉంటారు. ఇంతకీ ఈ శ్రీవారి సేవను ఏ విధంగా చేయాలి, ఎవరైనా భక్తులు శ్రీవారి సేవని సేవకులుగా రావాలంటే ఎలాంటి నియమాలు ఉంటాయి, ఎలాంటి సేవలు ఇక్కడ చేయాల్సి ఉంటుంది, ఎన్ని రోజులు చేయాల్సి ఉంటుంది, మిగతా అన్ని వివరాలు కూడా కూలంకషంగా ఒక్కసారి ఇక్కడ శ్రీవారి సేవకులకు సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా మనతో పాటు ఇక్కడ శ్రీవారి సేవకులు కూడా ఉన్నారు. ఇందులో టీం లీడర్ ఆధ్వర్యంలో మిగతా సేవకులు గ్రూపులుగా ఇక్కడ సేవ అందిస్తూ ఉంటారు. మనం ఇక్కడ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇక్కడ సేవ చేయాలని ఎందుకు అనిపించింది, ఇక్కడికి రావాలంటే ఏం చేయాలి?
మే మేము గుంటూరు నుంచి వచ్చామండి. ఈ సేవ చేయడానికి మేము ఆన్లైన్లో బుక్ చేసుకొని ఆన్లైన్ ద్వారా మేము వచ్చాము. ప్రతి సంవత్సరం ఇట్లా బ్రహ్మోత్సవాలకు రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను మూడో సంవత్సరం బాగా మేము ఆన్లైన్లో చేసుకొని తప్పకుండా వస్తున్నాము.
అంటే ఎన్ని రోజులు సేవ ఉంటుంది ఇక్కడ వచ్చిన తర్వాత?
ఆన్లైన్ పది రో పది రోజులు సేవ ఇస్తారండి మాకు.
పది రోజులు సేవ.
పది రోజుల సేవ.
అంటే ఎంతమంది ఒక గ్రూప్గా రావచ్చు?
పదిహేను మంది అండి మినిమం, పది మంది, లాస్ట్ పదిహేను మంది, మినిమం పదిహేను మంది. పది నుంచి పది నుంచి స్టార్ట్, పదిహేను ఎండు.
అంటే ఈ పదిహేను మంది మేము ఉన్నామని చెప్పి మేము పలానా ప్రాంతం నుంచి వస్తున్నామని టీటీడీకి అప్లై చేసుకుంటారు.
ఆన్లైన్లో వాళ్ళు ఇస్తారండి. ఆ పదిహేను మందిని మనం టీం మెంబర్ని టీం చేసుకొని టీంలో ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకి సేవ అవైల్ చేస్తారు. అది సార్.
అంటే ఎప్పుడు ఎప్పుడెప్పుడు అవైలబుల్ ఉంటుంది ఇక్కడ సేవ చేయడానికి? తిరుమల ఎవరు మిగతా భక్తులు కూడా ఎంతోమంది అనుకుంటారు కదా, ఏ సమయాల్లో ఉంటుంది, సంవత్సరంలో ఎప్పుడైనా రావచ్చా?
టీ టీటీడీ శ్రీవారి సేవ వెబ్సైట్లో ప్రతి ఎవ్రీ మంత్ ట్వంటీ సెవెంత్ తారీఖు ప్రతి మూడు నెలల ముందే ఇవ్వటం ఆన్లైన్లో ఇవ్వటం జరుగుతుంది. దాన్ని బుక్ చేసుకొని మేము ఇట్లా సేవకు రావడం జరుగుతుందండి. ప్రతి ఎవరికైనా అందరికీ అవకాశం, ప్రతి హిందువుకి.
అంటే ఇక్కడ సేవలో ఎలాంటి ఏ ఏ చోట్ల పనిచేయాల్సి ఉంటుందండి, ఎక్కడెక్కడ సేవ చేయాల్సి ఉంటుంది?
అన్న సత్రంలో కానీ, Vaikuntham queue complex two one, laddu counters, ఇంకా చెప్పుల స్టాండ్ కానీ చాలా రకాల చోట్ల అందిస్తారు.
Laddu counter, చెప్పుల స్టాండ్,
ఎక్కడ వేసినా కానీ దైవభక్తితో చేయాలండి.
నడిచే భక్తులకి భోజనం భోజనం వసతి, నడిచే భక్తులు భోజనం వసతి కానీ అవన్నీ మేమే చేస్తాం.
నడిచే భక్తులకి.
ఎక్కడైనా చేయాల్సి అంటే పది రోజుల్లో ఏదో ఒక రోజు శ్రీవారి ఆలయంలో కూడా కేటాయిస్తారా?
క్యూ కాంప్లెక్స్లో ఈ పది రోజులు అడిషనల్ మాకు టీటీడీ వారు మాకు శ్రీవారి సేవని గుళ్ళో టెంపుల్ డ్యూటీ, దాన్ని టెంపుల్ డ్యూటీ నాలుగు గంటలు డ్రా సిస్టమ్ ద్వారా మేము ర్యాండమ్ సిస్టమ్ ద్వారా మేము.
రెండు
టెంపుల్ డ్యూటీ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది.
అంటే లాటరీ సిస్టమ్ ద్వారా టెంపుల్లో సేవ అలాట్ చేస్తారు గర్భాలయంలో స్వామివారి దగ్గర.
విజిలెన్స్ డిపార్ట్మెంట్కి అలాట్మెంట్ ఇస్తారు శ్రీవారి సేవకుల్ని. ఇచ్చిన తర్వాత వారు ఎక్కడైతే మూడు కార్డులు ఇస్తారు, డ్యూటీ పరంగా మూడు కార్డులు ఇస్తారు, పింక్, ఎల్లో, అన్ని బ్లూ, ఆ టైపు. ఆ విధంగా విజిలెన్స్ అధికారులు ఏ ఎక్కడైతే అలాట్మెంట్ చేస్తారో అక్కడ మేము నాలుగు గంటలు సేవ చేసుకొని రావడం జరుగుతుందండి.
ఏమనిపిస్తుందండి మీకు ఇక్కడ వచ్చి సేవ చేయడానికి పది రోజుల పాటు?
మేము హిందూగా జ- జ- జన్మించినాం కాబట్టి మేము సేవ చేయాలి. అదే అనంతపూర్ ఎవ్రీ
అంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీరండి?
మాది కూడా అనంతపూర్ అండి. మొత్తం అంతా అనంతపూర్ నుంచి వచ్చాం,
మీరంతా ఒక టీమ్గా వచ్చారు.
ఒక టీమ్గా వచ్చాము.
ఒక టీమ్గా వచ్చామండి.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వచ్చి సేవ చేయటం, పది రోజుల పాటు ఇక్కడ భక్తులకు సేవ చేయటం?
చాలా ఆనందంగా ఉందండి. ఆ దేవదేవుని సేవ చేసుకోవడానికి సాక్షాత్ ఆ భగవంతుడు కల్పించిన అవకాశంగానే భావిస్తున్నాం.
వేలాదిగా ఇక్కడ శ్రీవారి సేవకులు మొత్తం కూడా విజువల్లో కూడా మనం చూస్తున్నాము. బ్రహ్మోత్సవాల సందర్భంగా కూడా వీళ్ళందరూ ప్రస్తుతం సేవ అందించడానికి వచ్చారు. ఇలా ప్రతి నెల కూడా వెబ్సైట్లో బుక్ చేసుకుని ఒక గ్రూప్గా, ఒక పదిహేను మంది గ్రూప్గా, అంటే పరిమితి అనమాట, పదిహేను మంది గ్రూప్గా ఆ లోపు కూడా వెళ్ళొచ్చు. పదిహేను మంది సభ్యులు కలిపి ఒక గ్రూప్, ఒక టీం లీడర్ ఇస్తారు. పది రోజుల పాటు ఇక్కడ వీళ్ళంతా సేవ చేయాల్సి ఉంటుంది. ఆ సేవలో భాగంగా వివిధ ప్రదేశాల్లో వాళ్ళు కేటాయిస్తారు. శ్రీవారి ఆలయంలో వేసిన, లేకపోతే అన్నదానంలో వేసిన, ఆఖరికి బాత్రూములకు సంబంధించి కూడా అది కూడా సేవగానే వీళ్ళు అది కూడా భగవంతుని సేవగానే భావిస్తూ కూడా ఇక్కడ నిజమైన సేవకు అర్థం చెప్తూ ఉంటారు ఇక్కడ శ్రీవారి సేవకులు. ఇలా శ్రీవారి టీటీడీలో ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడు కూడా వీళ్ళ సేవలు ఎంతో కీలకంగానూ ఉంటాయి. ఇది కాకుండా పరకామణి సేవను కూడా కొంతమంది చదువుకున్న వ్యక్తులకు అక్కడ కూడా సేవ టీటీడీ అక్కడ కూడా పరకామణిలో కూడా లెక్కించే ఈ సేవ భాగ్యం కూడా టీటీడీ కల్పిస్తూ ఉంటుంది. ఇలా ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల కూడా వీళ్ళంతా సేవ చేయడానికి ఆన్లైన్లో నమోదు చేసుకొని రావచ్చు. పదిహేను మంది ఒక గ్రూపుగా వచ్చి ఇక్కడికి సేవ చేస్తారు. పది రోజుల పాటు ఇక్కడ సేవ చేస్తారు. ఒక్క రోజు మాత్రం ఆలయంలో సేవా అవకాశం కూడా ఇక్కడ కల్పిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమలలో ఉన్న శ్రీవారి సేవకులకు సంబంధించి పరిస్థితి. కెమెరామ్యాన్ వీరయ్యతో వర్మ, inews, Tirumala.